డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ముమ్మిడివరం ప్రాజెక్ట్ అండి. నేను కార్యదర్శిని, నా పేరు జయలక్ష్మి. ఈరోజు 30వ రోజు అండి. నిన్న మేము కలెక్టర్ ఆఫీస్ దగ్గర రిలే నిరాహార దీక్ష చేసి ఈరోజు ముమ్మిడివరం ప్రాజెక్టులో 30వ రోజు ఈరోజు కుర్చీలు నెత్తి మీద పెట్టుకుని నిరసన తెలియచేస్తున్నామండి. ఎందుకనంటే నిన్ను తీసుకెళ్లి మేము కుర్చీలో కూర్చోబెట్టాము, కూర్చోబెట్టి మాకు 1000 రూపాయలు పెంచుతానని చెప్పి మాట ఇచ్చి మాట తప్పి మడమ తిప్పి ఈరోజు మొండి చేయి చూపించి మాకు ఎస్మాని ఇవ్వడం జరిగిందండి. నువ్వు ఎన్ని జీవోలు తీసుకొచ్చినా ఆ జీవోలన్నింటినీ కూడా తిప్పి కొడతాను తప్పించి మేము అనుకున్నది సాధించే వరకు కూడా మేము మడమ తిప్పే ప్రసక్తే లేదండి. కాబట్టి ఈ ఎస్మా ఇచ్చినా నువ్వేమి ఇచ్చినా కూడా దానికి తదనుగుణగా మేము దానికి రిప్లై ఇస్తాం మీకు. కానీ మేము అనుకున్నది ఏదైతే సమాన పనికి సమాన వేతనము లేదా సుప్రీంకోర్టు ఇచ్చిన గ్రాడ్యుటీ అమలు చేసే వరకు మేము మాత్రం ఈ సమ్మెను విరమించమని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తామండి. CITU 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 AP Anganwadi workers and helpers union, AP Anganwadi workers and helpers union. GO number 2ను, GO number 2ను.